క్రిస్తు నామంలో డాడీ నా పేరు రాజారత్నం ఊరు నర్సాపురం వైశ్యవ ఒకటి ప్రశ్న మత్తి శోత పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిది వచ్చినలో కుంటివాణి గాను గాను జీవంలో ప్రవేశించటం మేలు అని ఉంది కదా అయితే మనం ఇక్కడ ఏమైనా అవయవాలు పోగొట్టుకుంటే మనం నరకం లేదా పరలోకం పోగొట్టుకుంటామా డాడీ ఈ వచ్చినము అర్థం దయచేసి చెప్పండి చదువుతో నానను మత్యు వార్త పద్యంతో అధ్యాయం ఎనిమిదో వచ్చినాన్ని మనం చదువుకుంటే పాదా నీ చెయ్యి అయినా ఏసుక్రీస్తువారు అంటున్నారు నీ చెయ్యి అయినాను ఒకవేళ నీ చెయ్యి నీ పాదం అయిన నీ పాదమైనా నేను అభ్యంతర పరిచిన నా పని చేయడానికి ఒకవేళ పరిస్తే దానిని నరికి దానిని నరికి నీ యొద్ద నుండి పారేయ్ రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్య అగ్నిలో కంటే నిత్య అగ్నిలో కుంటివాడవుగాను అంగహీనుడుగాను అంగహీనుడుగాను జీవములో ప్రవేశించుట జీవములో ప్రవేశించుట అంటే ఈ మాట చదివే విధానం మీరు తెలుసుకోవాలి అంటే నరకంలో అంగవైకల్యం ఉంటుందా ఆత్మకు అవయవాలు అంటే మనలాగా ఇక్కడ వికలాంగులైన వాళ్ళు ఆత్మలు కూడా వికలాంగుల ఆత్మలుగా ఉంటాయా కళ్ళు లేనివారు గుడ్డి ఆత్మలుగా కాళ్ళు లేనివారు కుంటి ఆత్మలుగా ఏమండి ఇలా ఉండవు ఆత్మ అంటే ఒక శక్తి అది ఒక శక్తి మరి శక్తిని గుర్చి మనం శరీర సంబంధంగా ఆలోచించకూడదు దేవుడు మనకు అర్థమయ్యే భాషలో రాయించాడు ఇంతకీ నరకంలో అంగవికలుడుగా పడిపోవడం అనా దేవుడు అక్కడ చెప్తున్నాడు కుంటివాడుగా గు గుడ్డివాడుగా నిత్య జీవులనికి ప్రవేశించడం కోసమా చెప్తున్నాడు అక్కడ జీవములో ప్రవేశించటమేలు మరలా చదువుదాం అన్నమాట మరల చదుదాం అతిశోత పద్దెనిమిది అచ్చే ఎనిమిది వచ్చినాం చెయ్యి పాకాలు పనికి అభ్యంతర కారణంగా ఉంటుంది కనుక నువ్వు దేవుని పని చేయడానికి ఏవి అభ్యంతర కారణంగా ఉన్నా వాటిని పక్కన పెట్టి దూరం చేసేవాటిని ఎందుకంటే మీరు ప్రయాస పడవలసింది స్వర్గం కోసం అంతే కదండి దేనికోసం ప్రయాసపడాలి మీరు పరలోకం అన్నిటికంటే పరలోకమే ప్రాముఖ్యమైనది కనుక ప్రాముఖ్యమైన పరలోకాన్ని సంపాదించుకోవటం కోసం ఏ అవయవాన్ని కోల్పోయినా పర్వాలేదు మిమ్మల్ని పరలోకానికి వెళ్ళకుండా అభ్యంతర పరిచేది ఏది భూమి మీద ఉండకూడదు అది శరీరంలో మీ సొంత అవయవాల్లో ఏ అవయవమైనా కావచ్చు అంటే ఇక్కడ అవయవాలను తీసేస్తే ఉదాహరణకి నా కుడిచే అభ్యంతర పరుస్తుంది కాబట్టి కుడిచేని నేను నరికేసి పక్కన పెట్టేసినంత మాత్రాన ఏమండి నిత్య జీవంలో నేను వికలాంగిగా అంటే వంటి చేత్తో నేను ప్రవేశించడం సులభమన యేసుప్రభు చెప్తున్నాడు ఇక్కడ నిత్య జీవంలో అవయవాలు ఉండటం లేకపోవటం అదేమీ లేదు ధనవంతుడు ఉదాహరణ మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాడు ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడు వాడెక్కడికి వెళ్ళిపోయాడు పాతాళానికి వెళ్ళిపోయాడు అవునండి అంటే అప్పటికి వాడి శరీరం అంటే లేదా వాడి శవం భూమి మీదే వాళ్ళు సమాధి చేసి ఉంటారు అంతే కదా ఎందుకంటే వాడు గొప్పవాడు కాబట్టి చాలా ఘనంగా వాడిని పెట్టులో పెట్టో లేదంటే మట్టిలో పూడ్చో ఏదో చేసి ఉంటారు వాడిని వాడు అంత్యక్రియలు ఘనంగా చేసి ఉండి ఉండవచ్చు కానీ వాడు ఆత్మ నరకానికి వెళ్ళిపోయింది వెళ్ళిపోయి అక్కడ ఏం మాట్లాడుతుంది వాడు ఆత్మ ఇక్కడి అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను చదువుతాం అన్నమాట లోకాసు వార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన చూడండి తండ్రివైన అబ్రహామ లోకాసు వార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగులో తండ్రివైన అబ్రహామా మీరు కనికరపడండి ఆ లాజరు వేలి కొనను వేలి కొనను నీళ్లలో ముంచి నాలుకని చలార్చమన్నాడేంటి అక్కడ నాలుగు ఉంది నిత్యాకరి దాంట్లో నాలుగు ఉంటుందా చెప్పండి వాడి శరీరం ఎక్కడ కదా ఉంది భూమి మీద ఆ భూమి మీద వాడి ఉన్న వాడి కపాలములో వాడి రెండు దవడల మధ్య ఉన్నదే నాలుక అది ఎక్కడ ఉండిపోయింది మరి ఎక్కడుండిపోయినప్పుడు నాలుక అక్కడ వాడు చాలార్చమని నాలుకను ఎందుకు ప్రస్తావిస్తున్నాడు అంటే భూమి మీద అవయవాలతో మనం పడే ఏ వేదనైనా నరకంలో ఉంటుంది అవయవాలు లేకపోయినా గుర్తుపెట్టుకోండి భూమి మీద ఉన్న అవయవాలతో ఏ సుఖమైతే మీరు పొందుతున్నారో పరలోకంలో అవయవాలతో సంబంధం లేకపోయినా లేక అవయవాలు అక్కడ లేకపోయినా సుఖం మాత్రం ఉంటుంది స్వర్గం అంటే సంతోషం నరకం అంటే దుఃఖం కనుక ఇక్కడ నరకంలో వాడు నాలుకను చల్లార్చమంటున్నాడు అంటే వాడికి నీరవసరం అయ్యుండి నాలుక మీద ఎందుకు పెట్టమంటున్నాడు అంటే భూమి మీద ఉన్నప్పుడు నాలుక ఎలాగైతే దప్పికొని ఉన్నప్పుడు ఒక్క నీటి చుక్క కోసం ఎలాగైతే తహతహలాడుతారో సేమ్ అదే వేదన ఆత్మ అనుభవిస్తుంది అక్కడ అవయవం ఉంది కాబట్టి నాలుక మండిపోయి ఆ నీళ్లు పోని ఏదో అబ్రహాం ఒప్పుకున్నాడు అనుకోండి ఏదో ఒక చొంబుతో నీళ్లు తీసుకెళ్ళి ధనవంతుడు నోట్లో పోసాడు అనుకోండి నిజంగా నోట్లో నీళ్లు పోసుకుంటే అక్కడ వాడికి నోరుందా పోనా నోట్లో పోస్తే ఆ నాలుగు చల్లారుతుందా ఇదంతా కూడా రూపకాలంకారంగా మీకు అర్థం అవ్వడానికి చెప్పబడింది నిజానికి అక్కడ శిక్ష మాత్రం ఖాయం అక్కడ శిక్ష మాత్రం అమలు జరుగుతుంది దేనికి భూమి మీద విడిచిన శవాలకు కాదు ఆ భూమి మీద శవంలో ఒకప్పుడు ఉన్న ఆత్మకు ఆత్మకు అన్ని జ్ఞానం అన్ని బాధ అన్నీ సుఖం సుఖాలు బాధలు అన్నీ ఉంటాయి కనుక ఇక్కడ అనుభవించేది ఆత్మను గుర్తు పెట్టుకోండి కాబట్టి నాలుక లేకపోయినా నాలుకెక్కడ పడితే నాలుగు ఉంటే ఎంత అయితే దాహాన్ని కోరుకుంటుందో ఎంతగా అయితే అల్లాడిపోతుందో నీరు దొరక్క అక్కడ ఆత్మ అదే వేదనను అనుభవిస్తుంది ఇది మీకు అర్థమైతే ఇప్పుడు ఏ అన్నమాట మనం చదువుదాం ఏంటి మరలా మాట మరలా మత్స్య సోత పద్దెనిమిది వచ్చే ఎనిమిదో వచ్చిన నుంచి చదవండి ఒకవేళ భూమి మీద మీ చెయ్యి మీ పాదం మిమ్మల్ని సువార్తకు వెళ్ళనివ్వకుండా దేవుని పని చేయకుండా మిమ్మల్ని అభ్యంతరపరుస్తుంటే పరలోకానికి వెళ్ళనివ్వకుండా అభ్యంతరపరిచే మీ అవయవాలను నరికేయండి ఒకవేళ నరికేస్తే ఏమైపోతారు ఇక్కడ వికలాంగి కదా చెయ్యి లేకపోతే అవిటివాడు మొంటివాడు కాలు లేకపోతే కుంటివాడు అలా మీరు అయిపోతారు అలా మీరు మారిపోతారు కనుక ఆ ఇక్కడ తర్వాత మాది మాట ఏంటి రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్యాగ్రిలో మీరు వెళ్ళిపోవడం కంటే కుంటివాడుగా వికలాంగిగా పరలోకంలోనికి వెళ్ళటం జీవంలోనికి వెళ్ళటం మీకు మేలు కదా అంటున్నాడంటే అంటే వికలాంగులు కూడా వెళ్తారా వికలాంగుగా కూడా మనం అక్కడ పరలోకానికి వెళ్తామండి ఏమండి ఇంత పని చేసి భూమి మీద అవయవాలు తగ్గొట్టుకొని అక్కడికి పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక చేయలేదు అనుకోండి ఇంకా మీరేం సుఖం అనిపిస్తారు పరలోకంలో అది పరలోకం ఎందుకు అవుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత కన్ను అనపట్టలేదు అనుకోండి మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత కాళ్ళు లేక మనం రెండు చక్కెర పట్టుకుని కుడుతున్నాం అనుకోండి అది పరలోకం ఎందుకు అవుతుంది స్వర్గం ఎందుకు అవుతుంది ఇక్కడ ఆ మాట భావం ఏంటంటే ఇప్పుడు మీకు అర్థమవుతా చూడండి నేను చెప్పిన తర్వాత ఇవన్నీ మీరు విన్నారు కదా ఇప్పుడు నేను చదివే విధానంలో మీకు అర్థమవుతుంది మరలా చదువుదాం అన్నమాట మత్తి సోత పద్దెనిమిదో అధ్యాయం ఎందో వచ్చిన నీ చేయైనను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని భూమి మీద నువ్వు నరికేస్తే నీ అద్దరు నువ్వు పారేస్తే రెండు చేతులు రెండు పాదాలు భూమి మీద నీకు ఉన్నప్పుడు నువ్వు వీటితో నిత్యాగ్రిలో పడవేయబడుట కంటే అంటే భూమి మీద నీవు రెండు చేతులు రెండు కాళ్ళు కలిగిన వాడుగా ఉంటూ నిత్యాగ్రిలో నువ్వు పడవేయబడుట కంటే ఎందుకంటే వాటిని నువ్వు అభ్యంతరపరచలేదు కదా అవి నేను అడ్డినందుకు నువ్వు దాటి నరకలేదు కదా ఎందుకంటే నా చెయ్యి నా కాలు అనుకుని వాటిని ప్రేమించావు కదా ఆ ప్రేమించినందుకు భూమి మీద నీకు ఏం మిగులుతాయి కాళ్ళు చేతులు ఉంటాయి నీకు ఎందుకంటే నీ చెయ్యి నేను అభ్యంతరపరిచిన దాన్ని నరకలేదు నీ కాళ్ళు నేను అభ్యంతరపరిచిన దాన్ని నరకలేదు నరకలేదు కాబట్టి భూమి మీద నువ్వు వికలాంగివా లేదంటే పరిపూర్ణమైన మనిషివా పరిపూర్ణమైన మనిషివి వికలాంగి అవిటివాడు కాదు అంటే నువ్వు భూమి మీద అన్ని అవయవాలు కలిగిన వాడుగా ఉండి నరకానికి ఎడగలిపోతున్నావు నరకానికి ఎలగెళ్ళిపోతున్నావు నేరస్తుడిగా వెళ్ళిపోతున్నావు నువ్వు ఒకవేళ భూమి మీద నువ్వు నరికేసాను ఇది భూమి మీద నేను ఈ తప్పు చేయడానికి లేదంటే దేవుని పని చేయడానికి అభ్యంతర కారణంగా అవయవాలు ఉన్నాయి కాబట్టి దీన్ని పక్కన పెట్టి నరికేద్దాము అని నరికేసి భూమి మీద నువ్వు అవిటివాడుగా నువ్వు ఉన్నా నిత్య జీవంలోనికి ప్రవేశిస్తావు అక్కడ అవిటితనంతో ఉండేది భూమి మీద ఉండడం కోసం చెప్తున్నాడు అక్కడ అక్కడ అవయవాలు ఉండటం అనేది భూమి మీద ఉండటం కోసం చెప్తున్నాడు మరలా చదవండి ఆ మాట నీ చెయ్యైన నీ పాదమైనను నిన్న అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి భూమి మీద నీ వద్ద నుంచి పారే రెండు చేతులు రెండు పాదాలు భూమి మీద నువ్వు కలిగి ఇగొచ్చు నేను చెప్పింది మళ్ళా వినండి రెండు పాదములు రెండు చేతులు భూమి మీద నీవు కలిగి నువ్వు నరకానికి వెళ్ళిపోవడం కంటే భూమి మీద వీటిని నరుక్కొని భూమి మీద నువ్వు బతికినంతకాలం అవిటివాడుగా కుంటివాడుగా గుడ్డివాడుగా అంగహీనుడుగా భూమి మీద బ్రతికి నువ్వు పరలోకానికి వెళ్ళటం మేలే కదా అదండి దాని అర్థం అంతేగాని ఇక్కడ అవయవాలు నరుక్కుంటే అక్కడ మనం నరకానికిలో నరకంలో కూడా అవిటి వాళ్ళుగా ఉంటావు అన్నది కాదు అక్కడ అంటే పరలోకాన్ని సంపాదించడం కోసం భూమి మీద నిన్నేది అభ్యంతరపరిచినా భూమి మీద నువ్వు వాటిని దూరం చేసుకో అవి నీ సొంత అవయవాలైనా అదండి దాని అర్థం అవయవాలను దూరం చేసుకోమన్నాడు అంటే నిజంగా నరికేసుకుందామా పట్టి చెప్పండి అలాగే నరుక్కోమంటున్నాడు కాబట్టి నిజంగా ఒక పెద్ద గొడ్డలో కత్తి తీసుకొచ్చి నరికేసుకోమనా అక్కడ అర్థం అక్కడ యేసుప్రభు వారు చెబుతున్న ఉపమానంలో కూడా భావం ఏంటంటే నిన్ను పరిచేది చెయ్యి అయినప్పుడు దాన్ని నరికి బయటపడేస్తే ఎలాగైతే తప్పు చేయడానికి అవకాశం ఉండదు చెయ్యి ఉన్నా చెయ్యి ఉన్నా పని చెయ్యని దిగ్గా దేవుని కోసం ఉండటం కన్నా ఏమండి పనిచేసేదిగా దూ నువ్వు దాన్ని మార్చేశావు అనుకో నీకు మేలే కదా అవయవాలు కలిగిన వాడుగా భూమి మీద ఉండి నరకంలోనూ వెళ్ళిపోవడం కంటే భూమి మీద ఉన్న నీ అవయవాలు కోరికలను చంపుకొని నరికి బయటికి పారేసి అవిటివాడిగానైనా అంగహీనుడిగానైనా సరే నువ్వు భూమి మీద బ్రతికి నిత్య జీవంలోకి వెళ్ళటం మేలు అదండి దేవుని యొక్క ఉద్దేశం అంటే వీటి యొక్క ఉద్దేశాలను వీటి యొక్క కోరికలను వీటి యొక్క ఆశలను భూమి మీద మీరు చంపుకోండి అంటున్నాడు అవయవాలు నరికేసి బయటపారేమని కాదు అక్కడ ఉద్దేశం ఒక్కోసారి అవయవాలు ఉంటాయి కానీ ఏం చేయలేవు ఎలా నా చెయ్యి ఉందనుకోండి చెయ్యి ఉంటేనే కదా స్థితి గట్టిగా కొడతాను నేను అవునా కానీ కొట్టకుండా ఉండాలంటే ఏం ఏమి ఉండకూడదు నాకు చెయ్యి ఉండకూడదు కదా ఏమండి నాకు చేయలేదు అనుకోండి రెండు చేతులు లేవు అనుకోండి నేను ఏమంటే కొట్టగలను నాకు కాలు ఉన్నది కాబట్టి ఎగురు తంతున్నాను అందరినీ నాకు కాలు లేవనుకోండి ఎలా ఎగురు తన్నగలను నేను తన్నలేనుగా కనుక ఇప్పుడు నేను ఉన్నాయి కాబట్టి తొంతున్నాను కాబట్టి అవి లేకుండా నరికేసుకుంటే మంచిది కదా అంటే నిజంగా నరికేద్దామనా అంటే అవిని పనిచేస్తున్నా తన్నాలి అనే ఆ కోరిక వచ్చినప్పుడు కోపం వచ్చినప్పుడు తన్నకుండా నీ లెగ్గని కంట్రోల్ చేసుకో అంటే దాన్ని ఏం చేసియాలి ఒక విధంగా జీవత్సవం చెయ్యాలి పరాలిసిస్ వచ్చింది అనుకోండి స్ట్రోక్ వచ్చినప్పుడు కొన కొంతమందికి ఒక పక్క చేయి కానీ కాలు కానీ అవయవాలు పనిచేయటం మానేస్తే శరీరంలోనే ఉంటాయి ఆ చెయ్యి కానీ కాలు కానీ శరీరంలోనే ఉంటాయి కానీ అది లేవదు చెయ్యి లేవదు ఏమండి కాలు పని చేయదు శరీరంలో ఉంటూ పని చెయ్యనివిగా ఉన్నావు రెండు చేతులు చచ్చిపడిపోయాయి అనుకోండి ఏమండి కొంతమందికి పుట్టుకతోనే ఏదో సమస్యలు వచ్చి మరి కాళ్ళు చేతులు చచ్చి పొడిపి మంచం మీద ఉంటారు వాళ్ళకి చేతులు బాగానే ఉంటాయి కాళ్ళు బాగానే ఉంటాయి కానీ వాటి ద్వారా చెయ్యాలనుకున్నది చేయలేరు వాళ్ళు కోపం వచ్చింది అనుకోండి చేతులు ఉంటే బాగున్ను చంపేద్దాం అనుకుంటాడు మరి చేతులు ఉన్నాయి ఎందుకు చంపలేవు నువ్వు ఆ చేలు పని చేయట్లేదు కదా అంటే బతుకుండి ఆ అవయవాలు పని చేయనట్లుగా ఎలాగైతే వాళ్ళు మార్చేసుకున్నారు మారిపోయో మీరు కూడా దేవుని విషయంలో మిమ్మల్ని అభ్యంతరపరిచే ఈ అవయవాలు అన్నీ పనిచేస్తున్నాయి బాగానే ఉన్నాయి వీటిని ఏం చేయాలి చంపేయండి వాటిని ఆపేయండి అరికట్టండి అవి పని చెయ్యనివిగా మార్చేయండి లేదా తెగ్గొట్టి నరికి అవతల పారేయండి ఇది అర్థం అవడం కోసం ఏసుక్రీస్తువారు ఆ భాషా ప్రయోగం చేశారు అది దానిలోని భావం అంటారు దాన్ని ఏమండి అంతేగాని నిజంగా భూమి మీద కత్తిపెట్టుకుని ఎసుపడము నరికేమన్నాడు కాబట్టి అవయవాలను నరుక్కుంటూ వెళ్ళిపోతే పోరు నువ్వు నరికేసుకున్నావు అనుకో ఎంతకీ చెయ్యి చేసేది తప్ప బుర్ర చేసేది తప్ప తప్పు చేతిలో ఉందా బుర్రలో ఉందా ముందు మీరు బాగా ఆలోచించి చెప్పండి నేను చెయ్యెత్తి పడాల్ మంది నేను కొట్టాలి అంటే నా చేతికి కోపం ఉంటుందా నా బుర్ర కోపం ఉంటుందా మీద మిమ్మల్ని కొట్టడానికి నా చెయ్యికి ఉంటుందా కోపం నా ఉంటుందా మెదడుకే కదా జ్ఞాపకాలు ఉంటాయి ఏం జ్ఞాపకాలు ఉండవు అంటే తప్పు చేసేది మెదడు అవుతుంది కానీ చెయ్యలా అవుతుంది కనుక ఏదో చెయ్యి కొట్టేసింది కాబట్టి చెయ్యి నరికేద్దామంటే తప్పు ఎక్కడ లేదు చేతిలో లేదు ఇక్కడుంది కనుక దేన్ని కంట్రోల్ చేయాలి ఇప్పుడు చెప్పండి టోటల్గా అవయవాలు అన్నిటినీ కంట్రోల్ చేయాలంటే మీ బ్రెయిన్ మీ బ్రెయిన్ కనుక మీ మనస్సు మార్చాలిగో రేపు ప్రోమో రిలీజ్ చేస్తున్నా చూడండి దేవా ఓ దేవా నా చెయ్యి నేను కప్పినా నా ముఖం నేను కప్పుకున్నా ఏమండి నా నేరం నీకు కనబడకుండా ఉంటుందా ఎందుకంటే నా నేరం ఎక్కడుంది నా శరీరంలో లేదు నా హృదయంలో ఉంది అదే రేపు పాట చూదురు కానీ వండర్ఫుల్ సాంగ్ జాన్సన్ గారు పుట్టినరోజు సందర్భంగా రేపు రిలీజ్ చేస్తున్నాము ఆ పాట ఏమండి కనుక అవయవాలు చేసే నేరం అవయవాలు కాదు తప్పు ఆ అవయవాలతో పని చేయిస్తున్న మెదడు అదే హృదయం అందుకే యేసుక్రీస్తు వారు హృదయములో నుంచి ఏం వస్తాయి అంటున్నాడు నరహత్యలు దొంగతనాలు దురాలోచనలు ఒకటి కాదండి చాలా చెప్పాడు మార్కుశ వార్తలు అంటే హృదయములో నుంచే వస్తాయి కనుక అదే కేంద్రం అది చెడ్డది కనుక ఇప్పుడు మీరు ఎక్కడ నరకాలి దాన్ని ఎక్కడ నరకాలి మీరు అవయవాలు వాళ్ళు సరిపోదు మెదడులో వచ్చే ఆలోచనలను నరకండి అక్కడ దేన్నైనా మీరు తుంచేస్తే హృదయంలో జరిగింది పాపం అక్కడే జరిగింది ఘోరం ఏమండి అక్కడ దాన్ని ఆపితే బయట జరగదు కదా అంతేనా ఏమండి మీ కోపం వచ్చేసింది లోపల దొరికిన కత్తితో ఎదుటి పొడి చేశారు వాడిని పొడవకుండా ఉండాలంటే ఎక్కడ ఆపాల ముందు మీరు దాన్ని హృదయంలో జరిగింది ఘోరం ఏమండి ఆపకపోతే నేరం కనుక ముందు ఎక్కడ ఆపాలి దాన్ని మీ హృదయం మీ మనస్సులో కట్టడి చేయాలి దాన్ని అంటే ఏంటి కత్తి తీయమన్నం ఏంటి చేయమన్నా కంట్రోల్ కంట్రోల్ కొంతమంది ఆవేశంలో తప్పులు చేస్తుంటారండి ఆవేశంలోనే పొరపాటు ఇంచుమించు భూమి మీద జరిగే అనర్థాలన్నిటికీ కారణం మెయిన్ హృదయం అయితే అది ఆవేశానికి గురి చేసి చేస్తుందండి అందరినీ తప్పు చేసిన తర్వాత జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు ఏ ఖైదీనైనా మీరు వెళ్ళి విచారిస్తే వాళ్ళ నుంచి వచ్చే మాట తెలుసా ఏదో అండి ఆ క్షణంలో ఆవేశంలో చేసేసామండి తప్పు అనాలోచితంగా చేసేసామండి ఉద్రేకంలో చేసేసామండి కోపంతో చేసేసామండి ఇదే చెప్తారండి వాళ్ళంతా కనుక ఆ కోపం వచ్చినప్పుడు ఉద్రేకం వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలి మీరు కంట్రోల్ అక్కడ ఆపేయండి అక్కడ ఆపేస్తే మీరు అవయవాళ్ళమే నరుక్కోవలసిన అవసరత లేదు అందుకే సామెతలు ఏమంటారు తెలుసు దేన్ని స్వాధీనపరుచుకున్నవాడు గొప్పవాడు అంటున్నాడు పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నవాడు గొప్పడు కాదు సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై రెండు సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై రెండు వచ్చింది చదవండి గొప్ప కండలు తిరిగిన వీరుడి కంటే చాలా ఓర్పు కలిగిన వాడు గొప్ప ఒక పెద్ద పట్టణాన్ని ముట్టడి వేసి పట్టుకోవడం కంటే నీ బుర్రలో ఉన్న మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అంటున్నాడు చూడండి ఇప్పుడు మీరు మీలో ఎవరు గొప్పవాళ్ళు ఎవరు గొప్పవాళ్ళు మీ మనస్సును స్వాధీనపరుచుకున్న వాళ్ళే ఎవరైతే మనలో ఉంటారో వాళ్ళు గొప్పవాళ్ళు చీటికి మాటికి అందరికీ ఆవేశం వచ్చేస్తుంటుందండి కోపం వచ్చేస్తుంటుందండి మన ఒక మాట అనడానికైనా నోరు జారడానికైనా ఏమండి ఒకరిని చంపడానికైనా తిట్టడానికైనా కొట్టడానికైనా ఏ అనర్థం చేయడానికైనా అన్నిటికీ కారణం మన తొందరపాటుతనం ఈ తొందరపాటుతనం ఎందుకు జరుగుతుందంటే కేవలం మన మనస్సును మన స్వాధీనపరుచుకోలేకపోవటం అంటే ఒక పెద్ద పట్టణాన్ని చుట్టుముట్టాలి అంటే ఎంత బలం కావాలి ఎంత ఫోర్స్ కావాలి ఎన్ని తెలివితేటలు కావాలి ఒకవేళ నిజంగా ఆ పట్టణాన్ని చుట్టుముట్టినవాడు ఒకడు గొప్పోడని మీరు అనుకుంటే ఎవరు అంతకన్నా గొప్ప ఎవడో తెలుసా ఎవరు తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు అంట నడు చూడండి అంటే దేని స్వాధీనపరుచుకోవాలి మీరు మీరందరూ మనమంతా దేన్ని స్వాధీనపరుచుకోవాలి చెప్పండి మనలోనే ఉందండి బాబు ఈ దరిద్రమైన కర్మాగారం ఏంటో ఈ బుర్ర లోన్ చూస్తే అంత మెలుకులు మిలుకలు పాముల్లాగా ఉంటుంది రెండు మెదడులు చిన్న మెదడు పెద్ద మెదడు అని మెదడును చూశారు కదా రేపు పాటలు చూద్దరు కనులేండి ఏటోనండి అందు ఆలోచనలు ఏం ఆలోచనలు అండి తప్పుడు ఆలోచనలు అందులోనే ఆలోచనలు అందులోనే పాప ఆలోచనలు ఆలోచనలందులోనే అనరాని మాట్లాడడానికి దుర్మార్గపు అందులోనే అన్నీ అందులోనే పుడతాది అన్నిటికీ కేంద్రం అది కనుక ఏం చేయాలి దాన్ని మీరు కంట్రోల్ చేయాలి దాన్ని మీరు స్వాధీనపరుచుకోవాలి ట్రైన్ చేయాలి గుర్రం మీదకి ఎక్కాలంటే చాలా దానికి ఏం చేయలేదు తెలిసిన ముందు గుర్రాన్ని స్వాధీనపరుచుకోవాలి ఓస్ గుర్రమే కదా బాగుంటుంది పైకెక్కితే మమ్మల్ని తీసుకెళ్తుంది ఎక్కడికైనా మీరు పైకెక్కారనుకోండి ఎవరు పడతాలో ఎక్కడ ఉంది అది ఎక్కాలి అంటే ముందు అది ఏం చేయాలి అది మీ అదుపులోనికి రావాలి స్వాధీనపరుచుకోవడం అంటారు దాన్ని లేదంటే సరిగ్గా ఎగిరుతుంది అది ఎప్పుడైనా ఇష్టం లేకపోతే అది ఏం చేస్తే తినక ఉండదండి ఎగురుతుంటుంది అది ఎగిరినప్పుడు పై నువ్వే ఉంటావు కింద పడతావు కింద పడగానే అది ఏం చేస్తుంది ముందు తన్నది తనది కాలుతో తొంతది అది గుర్రానికి గాడిదికున్న జబ్బు ఏంటంటే వెనక్కాళ్ళతో గట్టిగా లెగిస్తది అలా తన్నించుకోకుండా ఉండాలంటే ముందు ఏం చేయాలి ముందు దీనికి కళ్ళెం పెట్టి గుర్రానికి ఏం చేస్తారు దవడల్లో కళ్ళెం పెట్టి అది అనుకున్న దగ్గరికి వెళ్ళకుండా ఉండాలంటే దాని కళ్ళు కళ్ళజోడి పెట్టి గంతలు అంటారు దాన్ని ఏమండి దానికి ఒక బెల్ట్ వేసి ఏమండి దాని మెడ చుట్టూ తాడు తిప్పి నీ చేతుల్లో మెలేసి ఏమండి నువ్వు జాగ్రత్తగా మీదకెక్కి సరైన గట్టి బూట్లు వేసుకొని దాని అంటే ఏమైనా తేడా జరిగితే ఒక్కటి తంతే దాని డొక్కలు తగులుతుందన్నమాట గుర్రానికి ఆ డొక్కలు అంతరు దాన్ని అప్పుడు నొప్పి వస్తుంది దానికి అప్పుడు అది నీ మాట వింటుంది గట్టిగా కళ్ళు అనుకోండి దాన్ని గజువులు చీరేస్తుంటుంది అమ్మబాబు పైన మాస్టర్ ఉన్నాడు రా వాడు ఇటు తిప్పితే అలా చేయాలరా లేదంటే నా చీరిపోతున్న నా నోరంతా చీరిపోయేటట్టు ఉంది నా డొక్కలతో తంతున్నాడు వాడు గుద్దుతున్నాడు వాడు అని నీవు చెప్పిన మాట వింటుంది ఒక గుర్రం స్వాధీనపరచుకోవడం అంటారు దాన్ని కానీ స్వాధీనం కాలేదు ఏంటంటేనండి ఇదిగోండి ఇదే ఎక్కడున్నవన్నీ కూడా ఇంతకే నాలిక దేవుడు కూడా నాలుకను స్వాధీనపరుచుకోమన్నాడు అంటే ఇంతకీ నాలుక పాపం చేస్తుందో ఆ మెదడు పాపం చేస్తుందా మీరు చెప్పండి పాపం నాలుక మీద ఏమి లేదండి నాలుక మీద మొగ్గలు ఉంటాయి ఏమండి అంతే కదా నాలుకలు నాలుక మీద ఉన్నది ఏంటి మొగ్గలు నువ్వు తినే ఆహారం తీప పులుప చేదా చెప్పేది అలాగే నువ్వు నువ్వు పలకాలనుకున్న భాషకి అది లోన ఏమవుతుంటుంది అది రెపరెపలాడుతూ రెండు దవడల మధ్య అది ఊగిసలాడుతూ నువ్వు అనుకునే శబ్దాన్ని బయటకు వినిపించడానికి సాధనంగా ఉపయోగపడేది ఈ నాలిక ఇందులో ఏ పాపం లేదండి కానీ దీన్నట ఏ నరుడు కూడా సాధు చేయజాలడు సాధు చేయలేకపోతున్నాడండి అంటే చెప్పిన మాట విందా విందు విందు గుర్రమైన స్వాధీనంలోకి వచ్చేస్తుందేమో సింహమైన స్వాధీనం పడుతుందేమో కానీ మృగ సర్ప జల చరములు మనిషి భూమి మీద ప్రకృతులు అన్ని జీవరాశుల్ని స్వాధీనపరుచుకున్నాడు కానీ వాడి నాలుగుని స్వాధీనపరుచుకోలేకపోడట ఎందుకు స్వాధీనపరుచుకోలేకపోయా నా నాలుగే కదండి నేను సైలెంట్గా ఉంటే ఏమవుతుందండి అనుకుంటాడా సైలెంట్గా ఉన్న ఉండనిస్తుందా లోన బుర్రలో ఆలోచనలు వచ్చేస్తుంటే ఓ పొంగిపోతుంటే అని మాట్లాడే చెప్పే అరిచేయి అంటున్నది కదండి అప్పుడప్పుడు మీకు ఆవేశం వచ్చినప్పుడు ఏం చేస్తుంటారు మీరు అంత మూతిగా ప్లాస్టర్ వేసుకున్న ప్లాస్టర్ తీసేసి బయటికి వెళ్ళి ఎవరితోనో మాట్లాడేసినంతవరకు మనశ్శాంతి లేదు నోరిప్పి గడగడ గడగడ ఎవరినో నిందించి తిట్టేసి ఏమండి అనరాని మాటలు అన్నంత వరకు కూడా మీ కడుపు మంట చల్లారుదంటారు దాన్ని కడుపు మంట ఇది ఎక్కడ మంట ఏమండి ఒక్కొక్కరి మీద కోపం వచ్చింది అనుకోండి గట్టిగా తిట్టేసిన తర్వాత అమ్మ అక్కటికి తిట్టాను కదా నాకు మనశ్శాంతిగా ఉంది తిట్టకపోతే లోనేదో పొగ్గుపోతున్నట్టు తిట్టేది నాలిక మెదడ చెప్పండి తిట్టేది నాలిక మెదడ మెదడే అన్నిటికీ మూలం మెదడు అంటే అదే హృదయం చెప్పాను కదా హృదయం అంటే గుండు కాదు అది అదొక అవయం అది రక్తాన్ని పంప్ చేసే మెషిన్ ఎక్కడుందో అంతా సో దాన్ని మీరు స్వాధీనపరచాలి అది ఎవ్వడూ చేయలేకపోతున్నాడు ఏంటండి అదే యోహా యాకోపత్రిక మూడో అధ్యాయం ఎందు వచ్చిన వాళ్ళు మాట అండి ఏ నరుడును తన మెదడును స్వాధీనపరుచుకొనలేకపోతున్నాడు సాధు చేయలేకపోతున్నాడు చెప్పిన మాట ఏండో విందది లోని ఏదైతే ఆలోచనలు వస్తాయో అది వెంటనే బయట మాట్లాడాలి ఏదో ఆడవాళ్ళ కోసం మాట్లాడుతుంటారులేండి అది నిజం కాదు కానీ ఆడవాళ్ళు నోట్లు అంటే నువ్వు గంజా దాగదట అంటే ఏదైనా వింటే వెంటనే ఎవరో ఒకరు పిలిచి వెంటనే చెప్పేయాలి ఇలా అండి ఇలాండి ఇలాండి అని అది ఆడవాళ్ళకే కాదు మగోళ్ళు కూడా ఉంటుంది ఆ జబ్బు అంటే ఏంటి అనమాట జబ్బు ఎక్కడుంది నాలిక మీద లేదా జబ్బు నీ బుర్రలో ఉందా జబ్బు వెన్న వెంటనే ఏదేదో ఆలోచించేస్తున్నావు ఏదేదో ఊహించేసుకుంటున్నావు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయావు ఏమండి ఏదేదో కథలు వెళ్ళేశావు అల్లేసిన కథలన్నిటికీ ఏం చేస్తావు వెంటనే ఆవిడ చెవులోనో దాన్ని ఓదాలి కనుక దాన్ని కంట్రోల్ చేయాలి దాన్ని స్వాధీన చెయ్య జాలడు అంటున్నాడు చూడండి చెప్పేశాడు భవిష్యత్తు ఏం చెప్పాడు చదవండి ఆ మాట ఏమిదో వచ్చినా మరలాడు ఏ నరుడునో నాలుకను సాధు చెయ్య నేరడు అది మరణకరమైన విషం కంట్రోల్లో ఉండదండి లేదండి నా మీద కంట్రోల్లో ఉంటుందని మీరు అనండి ఎవరైనా నాలుగు సంగతి వదిలేండి ఏమండి బయటికి మనం ఏం మాట్లాడకుండా మౌనంగా మంచి వాళ్ళగా ఉంటాం కానీ చూసిన వాడిని అనుకుంటాం బయటకు నవ్వుతుంటాం మనం కానీ లోపలి కోసం హిస్టరీ అంతా హా ఇలాంటిదా వీడు ఇలాంటి ఏది ఆలోచిస్తే నాకేం మాట్లాడలేదు కానీ లోపల మాటలు వచ్చేస్తున్నాయి లోపల మాటలు అది మీకు వినబడుతుంటే ఎవరికి వెనబడవు మెదడు మాట్లాడుతుంటుంది ఆ మాటలు మీకు ఎప్పుడు వినబడ్డా ఎందుకు వినపడ రోజంతా దాని మాటలే వింటుంటారు మరి వాక్యం కూడా మీరు వినరు కానీ మీ మెదడు ఏది చెప్తే ఆ చెప్పు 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 ఏంటి ఏంటి రోజు దాని దగ్గర నేర్చుకుంటారు అన్నీ లేని విషయాలన్నీ అది మీకు నేర్పిస్తుంటుంది ఏమండి ఎవరండి దాన్ని కంట్రోల్ చేయగలరా కంట్రోల్ చేయలేరండి ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్న కళ్ళ కూడా వచ్చేస్తుంటాడు కొన్ని విషయాలు ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా ఏమండి మీకు తెలియకుండా మెదడు మీరు పడుకున్నప్పుడు కూడా ఇంకా దానికోసం మళ్ళీ రికార్డ్ వేస్తుంది అది మరలా దానికోసం ప్లే చేస్తుంటుంది మీకు ఇలా ఎన్ని ఆలోచనలు అందుకే ఎవడు దాన్ని చేయలేదు కంట్రోల్ చేయలేడ మెదడ్ని ఇక్కడే జరుగుతుంది ఘోరమైన వ్యాధి దానికే ఉందంటున్నాడు దేవుడు కాబట్టి ఇక్కడ మనం ఏమనుకోవాలి ఇక్కడ కుంటివాడుగా గుడ్డివాడుగా ప్రవేశించాలి అంటే నరకంలో కుంటోడుగా కుంటుకుంటే ఎడ్లో అనుకో ఏమండి దానివల్ల ప్రయోజనం ఏముంది ఏటెంతా పరలోకానికి వెళ్ళిన తర్వాత కుంటోడిగా బతకాలి ఇక్కడ నరికేసుకొని కాళ్ళు చేతులు నరుక్కొని అక్కడికి వెళ్ళి ఏదో గీ గుమ్మం దగ్గర పడి ఉండాలి మనం అది అటువంటి బ్రతుకు మనకెందుకండి అక్కడ దేవుడు చెప్తుంది అది కాదు భూమి మీద నువ్వు అవిటివాడుగా ఉండి పర్లేదు వాడు నరికేసుకో లేదండి ఎంత చెప్పినా నా మాట వెంటలేదండి చెయ్యి ఉండడం వల్ల నా నోరు మాటిమాటికి వాగేస్తుందండి లేదంటే నా చెయ్యి మాటిమాడికి లేచిపోతుందండి పైకి నా కాళ్ళు మాటిమాడికి గెంతుతుందండి తనడానికే నరికేది అది ఉంటేనే కదా నువ్వు గెంతగలవు అది నరికేసావు అనుకో చచ్చినట్టు నువ్వు తొందావు నీ కాళ్ళు లేవు కాబట్టి ఎవరిని తనలేవు అంటే భూమి మీదను అవిటివాడిగా బ్రతికి నిత్య జీవంలో ప్రవేశించడానికైనా అవకాశం ఉంటుందేమో కానీ భూమి మీద రెండు కాళ్ళు రెండు చేతులు కలిగి వాటిని కంట్రోల్ చేయకుండా విచ్చలవిడిగా వదిలేసి నరకానికి పోవడం ఎందుకు అది యేసు చెప్పిన మాట యొక్క ఆంతర్యం ఓకేనా అర్థమైందా మంచిది వెరీ గుడ్